ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు రెండు వేల పదిహేను కేరళ క్యాడర్ బ్యాచ్ తెలుగు ఐఏఎస్ అధికారి మైలవరపు కృష్ణతేజకు లైన్ క్లియర్ అయింది. ఆయన్ను డిప్యూటేషన్ మీద ఆంధ్రప్రదేశ్ పంపడానికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేసింది. కృష్ణతేజ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓఎస్డీగా నియమితులయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ తాను నిర్వహించే శాఖల పర్యవేక్షణ కోసం కృష్ణతేజ వైపు మొగ్గు చూపారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేయడంతో కేంద్రం కృష్ణతేజను మూడేళ్ల పాటు డిప్యూటేషన్పై ఏపీకి పంపడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వచ్చే వారంలో కృష్ణతేజ ఏపీలో రిపోర్ట్ చేసే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూస్తున్న శాఖల్లో ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. కృష్ణతేజ ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. గతంలో కేరళ పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా, ఎస్సీల అభివృద్ధి విభాగం డైరెక్టర్గా, అలపుజ జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. కేరళలో తన పనితీరుతో సమర్థుడైన ఐఏఎస్ అధికారిగా కృష్ణతేజ మంచి పేరు తెచ్చుకున్నారు. పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డులను అందుకున్నారు. కృష్ణతేజ ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఇటీవల పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లను చంద్రబాబు రాష్ట్రానికి తీసుకొస్తున్నారు.